బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. హిందూ పురాణాలలో, ఇతిహాసంలోనూ, చరిత్రలోనూ పవనపుత్ర హనుమాన్ యొక్క కథలు లోకప్రియమైనవి. అన్నిటికంటే చాలా గొప్పగా విశ్వవ్యాపక రూపంలో కూడా ఉన్నాయి. ప్రపంచం మొత్తంలో హనుమంతుడికి పూజ కూడా చేస్తూ ఉంటారు. విశ్వం బేహద్ అనుకుంటే ఈయన బేహద్ దేవతల్లో ఒకడై ఉండాలి. అంజనీ పుత్ర హనుమంతుడి యొక్క భక్తులు యువకులు కానివ్వండి, వృద్ధ పురుషులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, అందరూ కూడా శ్రద్ధాపూర్వకంగా పూజ చేస్తూ ఉంటారు. హనుమంతుడి యొక్క సాహసము, చరిత్ర, భక్తి మరియు సదాచారం ఆదర్శ ప్రతీకమైనది, ఆదర్శమైనది. వారి యొక్క జీవనము, కర్మ మరియు చరిత్ర మన కొరకు అనుకరణీయం. హనుమంతుని యొక్క పాత్ర రామాయణంలో అందరికంటే కూడా ప్రముఖంగా ఉంది. రాముడి యొక్క రామ పరమ భక్తుడు హనుమంతుడు సాహసము, చరిత్ర, భక్తి మొదలైన సదాచారం యొక్క ఆదర్శానికి ప్రతీక. వారి యొక్క చరిత్రలో చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఎవరైతే మానవులు దీన్ని నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళు గొప్ప చరిత్రవంతులుగా, సేవాదారులుగా కూడా ఉండవచ్చు. అందుకే తులసీదాసు హనుమంతుణ్ణి సఫల గుణ నిధాన్ అని కూడా, సకల గుణ నిధాన్ అని అన్నారు. హనుమంతుడు ఒక కుశలమైన ప్రబంధకుడు. మనసు మనోవాక్ కర్మల ద్వారా ఆయన చేసి చూపించాడు. బ్యాలెన్స్ ఉంచుకొని ఉన్నాడు. ఆయన ద్వారా మనం నేర్చుకోవాల్సింది సరైన సమయంలో సరైన కార్యం చేసే సమయ అనుకూలత, సమయస్ఫూర్తి అని అంటారు దీన్ని. దాన్ని చమత్కారమైనటువంటి గుణంగాను నేటికి సమయంలో హనుమంతుని యొక్క శక్తి ఎలాంటి కళలను నేర్చుకోవటం అవసరము.
ఇకపోతే హనుమంతుని ద్వారా మనమేమి నేర్చుకోవాలి అంటే మన జీవితంలో కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. నెంబర్ 1 పాయింట్, హనుమంతుడు సంపూర్ణంగా నిస్వార్థ సమర్పణ భావంతో ఉండేవాడు. హనుమంతుడు భగవాన్ రాముడికి నిస్వార్థ భక్తుడిగా ఉన్నాడు. ఈయన యొక్క భక్తి అమర ప్రేమతోటి ఉన్నది. రాముడు మరియు అన్య దేవతల యొక్క గౌరవము అర్జితమై ఉన్నది. అదేవిధంగా మీ అందరికీ కూడా తమ ఆదర్శము, తమ వ్యవహారము అంతిమ లక్ష్యంగా కొనియాడబడుతూ ఉంది. నిస్వార్థ రూపంలో సమర్పితమై ఉంటుంది. తన యొక్క నిరంతర సమర్పిత భావము, నిస్వార్థ సేవాభావము చిరకాలము సమృద్ధి లాభాన్ని కలిగిస్తూ ఉంటుంది. నెక్స్ట్ రెండో పాయింట్ కుశలత. హనుమంతుడు ఏ కార్యంలో కూడా చాలా తెలివిగా, యుక్తియుక్తగా, నిపుణంగా ఉండేవాడు. వారు సుగ్రీవుడి యొక్క సహాయం కోసం శ్రీరాముణ్ణి కలుసుకోవటానికి వెళ్ళినప్పుడు శ్రీరాముడు యొక్క సహాయం, శ్రీరాముడు కూడా సుగ్రీవుని యొక్క సహాయం కోసం వచ్చినప్పుడు తన బుద్ధి కుశలతతోటి, కౌశల్యంతో వాళ్ళని మెప్పించి వాళ్ళ ద్వారానే వాళ్ళ పరిచయాన్ని తెలుసుకొని తన పరిచయాన్ని గుప్తంగా ఉంచి మారువేషంలో రావటం జరిగింది. ఎప్పుడైతే హనుమంతుడు తన సైన్యం తీసుకొని సముద్రం దాటించాల్సిన సమయం వచ్చినప్పుడు దాన్ని పూర్తిగా సంభాళిస్తూ బుద్ధి కౌశల్యంతో తెలివితేటలుగా యుక్తియుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేశాడు. మూడో పాయింట్ దూరదర్శిత. హనుమంతుడు ఎప్పుడు దూరదృష్టి కలిగిన వాడు. భవిష్యత్తులో జరిగేది ముందే గ్రహించడం ఆ శక్తి ఉంది. సుగ్రీవుడి నుండి శ్రీరాముడి యొక్క మైత్రిని కలిగించాడు. తరువాత వారికి విభీషణుడు యొక్క శ్రీరామచంద్రుడితోటి మైత్రిని కూడా కలిగించాడు. ఎక్కడైతే సుగ్రీవుడు శ్రీరాముడి యొక్క సహాయం వాలిని చంపేసి ఈయనకి విభీషణ వాలిని పట్టాభిషేకం చేసి వాలిని చంపి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశాడు. అదేవిధంగా విభీషణి యొక్క సహాయంతో రావణ్ణి చంపి విభీషణుడికి పట్టాభిషేకం గావించడంలో హనుమంతుడు దూరదర్శిత కూడా ఇక్కడ సంభవమై ఉన్నది. ఇక నాలుగో పాయింట్ నేతృత్వ గుణము. అంటే ఈ ఒక సైన్యాన్ని, ఒక కార్యక్రమాన్ని చక్కగా నేతృత్వం గావించాడు. హనుమంతుడు సంపూర్ణ వానర సైన్యంను సేనాపతి అయ్యి వారిని చాలా చక్కగా నడిపించాడు. అందరి యొక్క సహయోగం తీసుకొని నడిపించటం, ఆ కార్యక్రమం దిగ్విజయంగా అవుతుందని విశ్వాసం అందరికీ కలిగించటం, కష్టంలో కూడా నిర్భయంగా ఉండటం, సాహసపూర్వకంగా తన తోటి సైనికులతో కార్యక్రమం పనులు చేయించి వారికి సహాయం చేస్తూ మార్గదర్శకులుగా అయ్యి లక్ష్యం పొందటం కోసం అందరికీ సలహాలు ఇస్తూ అందరి సలహాలు వింటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. అది సఫలతను పొందటం వారి యొక్క నేతృత్వ గుణ కారణమే అని చెప్పటము. ఈ యొక్క గుణాలు ఆ యొక్క లీడర్గా అయ్యేటువంటి శక్తిని ప్రదర్శిస్తూ ఉంటుంది. అంటే ఏ సైన్యానికైనా, ఏ పార్టీకైనా ఒక లీడర్గా కావటానికి ఈ ఏ లక్ష్యాలు. Next point leadership skills. హనుమంతుడు శ్రీరాముడి యొక్క ఆజ్ఞను ప్రతి ఒక్కటి శిరసావహిస్తూ ఉంటూ తన వానర యుద్ధతోటి, అనగా సంపూర్ణ వానర సైన్యానికి లీడర్గా ఉంటూ వారితో పాటు నడుస్తూ క్షమత, శ్రీరాముణ్ణి గుర్తించటం, కష్టాల్లో నిర్భయంగా సాహసపూర్వకంగా ఉండటం, మార్గదర్శకుడుగా అవ్వటం, లక్ష్యం పొందటానికి మరి దానిలో ఉత్సాహ ఉల్లాసాన్ని చూపించటం, ధైర్య సాహసంను కలిగించటం, కష్టంలో కూడా విజయాన్ని చేకూర్చటం జరుగుతుంది. పరిస్థితులు తన అనుకూలంగా ఉండటం కోసం సంకల్పంతోటే క్షమత, అందరి సలహా వినటంతో ఈ యొక్క గుణాలు లీడర్గా ఉండేవారికే ఉంటాయని గుర్తుంచుకోండి. అసలు హనుమంతుడు పుట్టుక స్వతహా జన్మసిద్ధగా మార్గదర్శన చేసి చిన్నప్పటి నుండి అలా ఉండేవాడు. ఉత్సాహపూర్వకంగా రామకార్యాన్ని చేశాడు.
సక్రమ కార్యక్రమం ఊర్జా సంపన్నంగా ఉండేవాడు. నిరంతరతగా తయారై ఉండేది. ఈ క్షమత కార్యసిద్ధి సిద్ధమాత్రంగా ఉండేది. ఇక్కడ ఇంకొకటి నేర్చుకోవాల్సింది హనుమంతుడి ద్వారా బాల్యం నుండి అంతిమ లాస్ట్ వరకు ఏదో ఒకటి ఆయన నుండి మనం నేర్చుకోవాల్సిందే ఉంటుంది. తమ మాతాపితల్ని కూడా ఎంతో చక్కగా ధర్మపితలుగా భావించేవాడు. అంజన మరియు కేసరి నందనుడుగా ఉండేవాడిన. పవనపుత్రుడుగా శిక్షణ గ్రహించాడు. ధర్మపిత వాయుదేవుడు వారి నుండి శిక్షణ పొందాడు. సూర్యుడి దగ్గర శిష్యుడిగా అయ్యాడు. వారు శబరి గురు ఋషి మాతంగి నుండి కూడా శిక్షణ పొందారు. సూర్య భగవాను నుండి పూర్తి సంపూర్ణ విద్యను గ్రహించాడు. Next point, right planning, values, commitments. అంటే right planning with values and commitment. హనుమంతుడికి ఏ కార్యం అప్పజెప్పినా ఫస్ట్ దాని యొక్క ప్లానింగ్ చేస్తూ ఉండేవాడు, అది ఇంప్లిమెంట్ చేస్తూ ఉండేవాడు. ఏ విధంగా శ్రీరాముడు లంకకు పంపించాడో సమయం అంటే శ్రీరాముడు దూతగా లేక సీత అన్వేషణ కోసం లంకకు పంపించేటువంటి సమయంలో హనుమంతుడితో ఇదే అంటాడు, ఈ యొక్క అంగులి సీతాదేవికి చూపించు అంటే ఉంగరం చూపిస్తే అప్పుడు రాముడు దూతగా నిన్ను గుర్తిస్తుంది అని. కానీ హనుమంతుడికి తెలుసు సముద్రాన్ని లంఘించేటువంటి సమయంలో చాలా బాధలు వస్తాయి అని. లంకలో ప్రవేశించే సమయంలో కూడా తనకి తెలుసు ఏమేమి జరుగుతాయి అక్కడ అని. అటువంటి సమయంలో కూడా ఆ కఠినమైన రూపంలో ఉన్న రావణాసురుడు మరి రాముడి యొక్క సందేశాన్ని అందించాలి. రావణాసురుడికి రాముడి యొక్క సందేశాన్ని అందించాలి. విభీషణుడికి రాముడి వైపు లాగాలి. అక్షయ్ కుమార్ యొక్క వధ చేస్తే అక్కడ ఇక వాలి కొడుకు అంగదుడు ప్రవేశత అనేది ఉంటుంది. సీతాదేవికి ఈ యొక్క ఉంగరాన్ని చూపించి లంకను కూడా దగ్ధం చేయాలి. మన స్వేచ్ఛ సకులంగా అంటే ఈజీగా మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి, కుశలంగా, సకుశలంగా. ఇవన్నీ కూడా చక్కగా ప్లానింగ్ చేసుకున్నాడు. ఇది యొక్క రాముడి యొక్క కార్యం, ఈ యొక్క యోజన లెక్క. బుద్ధితోటి సరైన ప్లానింగ్ చేసుకుంటూ దానిలో దాని క్షమతను కలిగి ప్రారంభించాడు. హనుమంతుడి యొక్క ఈ యొక్క ప్రబంధన అంటే ఏర్పాటు క్షేత్రం చాలా విస్తారమైనది. విలక్షణ మరియు యొక్క యోజన ప్రముఖ యోజనకారు ఉండేవాడు. హనుమంతుడి యొక్క ఆదర్శంతో హనుమంతుడి యొక్క ఆదర్శము ఆదర్శవంతంగా ఉంటూ చాలా డెడికేషన్గాను ఉంటూ కమిట్మెంట్ అవుతూ డివేషన్ తోటి ప్రతి ఒక్క బాధను దాటుకుంటూ శ్రమని కష్టాన్ని లైఫ్లో తన వాల్యూస్ ఎక్కువ విలువనిస్తూ వాటిని తక్కువ కానీయకుండా లంకకు చేరుకోవటానికి ముందే పూర్తిగా రణనీతిని తయారు చేసుకున్నాడు. అసురులు ఇంతమంది గుంపు ఉన్న విభీషణుడు లాంటి సజ్జనుణ్ణి వెతికాడు. ఆయనతో మైత్రి మరియు సీత మా యొక్క అన్వేషణ, ఆమె ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటం, ఇలాగ భయాన్ని వదిలేసి లంకలో మరి ప్రవేశించాడు. లంకా దహనము చేశాడు. విభీషణుణ్ణి రాముడితోటి కలపటము జరిగింది. ఈ విధంగా పూర్తి మేనేజ్మెంట్తో పాటు పని కూడా అందాజా వేసుకోవటం, అలా వాల్యూస్ అనేది రామాయణం యొక్క స్టోరీలో అంతిమం వరకు రైట్ ప్లానింగ్ అండ్ మరి ఇంప్లిమెంటేషన్ యొక్క వాల్యూస్ చక్కగా ఉన్నాయి. రావణాసురుడు తయారు చేసిన స్వర్గం లాంటి లంకను, దానికి మెట్లను కూల్చివేయటానికి, అసురులను ఇంకా చేరనీయకుండా ఉండటానికి ఇవన్నీ కూడా సోపానాలు అన్నట్టే. ఇకపోతే మన రావణాసురుడు గురించి కూడా మీకు తెలుసు, ఆయన ఎలా ఎటువంటి వాడు అని. శత్రువుల పైన నిఘా వేయటంలో హనుమంతుడు దిట్ట. ఎటువంటి పరిస్థితిలో అయినా ఎలాగైనా సరే మరి భజన చేస్తూ ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళిపోవటం, తేలికగా ఎగిరిపోవటం, ఫలాలు పూలు తినటము, వారి యొక్క దృష్టిలో శత్రువులు కూడా ఉన్నప్పటికీ కూడా వారిని తుదముట్టిస్తూ ఉండేవాడు. అలాగే విరోధి అయినటువంటి వాళ్ళతోటి అసావధానంగా ఉండటం, వారి యొక్క రహస్యాన్ని తెలుసుకొని శత్రువులను కూడా మిత్రుల మధ్యన వెతకటం, ఈ దక్షత, ఈ యొక్క టెక్నిక్ తెలుసు. విభీషణ ప్రసంగంలో ఇది మనకు కనపడుతుంది. ఆయన కార్యంలో చక్కగా మనకు యాక్ట్ రూపంలో చేసి చూపించాడు. తొమ్మిదవది వినమ్రత. హనుమంతుడు మహా సర్వశక్తిశాలిగా ఉన్నాడు. హనుమంతుడు లంకలో మరి ప్రవేశించినప్పుడు అనేక అసురులని సంహరించాడు. శనిదేవుని యొక్క గర్వాన్ని చూర్ణం చూర్ణం చేశాడు. పౌండ్రిక నగరాన్ని కూడా ఎగరగొట్టేశాడు. భీష్ముడి యొక్క గర్వాన్ని కూడా, భీముడి యొక్క, సారీ భీష్ముడు కాదు, భీముడి యొక్క గర్వాన్ని భంగం చేశాడు. అర్జునుడి యొక్క గర్వాన్ని భంగం చేసి చూర్ణం చూర్ణం చేశాడు. బలరాముడి యొక్క గర్వాన్ని కూడా సమాప్తం చేశాడు. ఇలాగ సంపూర్ణ జగత్తులో ఇటువంటి యోధ సేవకుడు అనేది ఎక్కడ మనకు కనపడదు. ఎప్పుడు కూడా స్వయం వినమ్రత భక్తితో పాటు ఉన్నాడు, దాన్ని తొలగించలేదు. రావణాసురుడి దగ్గర కూడా వినమ్ర రూపంలోనే ఆయన తన పరిచయాన్ని ఇచ్చుకున్నాడు. అర్జునుడితోటి అంతే, వీరి సమక్షంలోనే వినమ్రంగా ఉంటూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే వీళ్ళు కొంచెం గర్వం ప్రకటిస్తున్నారు, గర్వం వచ్చేసింది అనుకున్నప్పుడు ప్రభు భగవంతుడు కృష్ణుడైనా సరే రాముడైనా సరే అని తెలుసు, రాముడే కృష్ణుడు రూపంలో ఉన్నాడని ఈ పరాక్రమంని చూపించాడు. టీం వర్క్గా చేస్తూ వచ్చేవాడు. అయినప్పటికీ ఒక ప్లానింగ్ తోటి కార్యక్రమం నడిపించాడు. ఇక ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఏ సమయంలోనూ ఆయన కొంచెంత గర్వం కూడా ఉన్నట్టు మనకు కనపడలేదు. 10వ పాయింట్, ప్రతి పరిస్థితుల్లో మస్తుగా ఉండటం. అంటే సమస్యలు వస్తాయి, ప్రతికూల పరిస్థితులు ఉండవు, అనుకూల పరిస్థితులు రావు, ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు. హనుమంతుడు ఆ సమయంలో ఎలా ఉన్నాడు? హనుమంతుడి ముఖం మీద ఎప్పుడు చింత, నిరాశ, శోకము అనేది ఎవరికీ కనిపించదు. ప్రతి సెకండు మస్తు మస్తు రామనామంలో, రామ భజనలో, రామని స్మృతిలో ఉంటూ ఉండేవాడు. హనుమంతుడి కార్యంలో ఏది మళ్ళా చెడు అనేది, ఖరాబ్ అవటం అనేది కనిపించలేదు.
గంభీరంగా ఉంటూ చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తించాడు. ఒక ఉత్సవం ఆటలాగా తను ప్రతి ఒక్కదాన్ని తీసుకుంటూ ఉండేవాడు. ఈరోజు కూడా అనివార్య మేనేజ్మెంటు మరి క్వాలిటీస్ ఈ విధంగా హనుమంతుడి నుంచి నేర్చుకోవాలి. ఆ వినోది స్వభావం కూడా స్పిరిచువల్లో కూడా ఆయన ఉండేది. మీకు జ్ఞాపకం ఉండే ఉండొచ్చు, లంకకి వెళ్ళినప్పుడు తన మద మస్తు అయ్యి హ్యాపీగా చెట్లు ఫలాలన్నీ తిన్నాడు. తోటలోకి వెళ్ళాడు. ఇక రాక్షసులను సంహారం చేయటానికి చెట్లను చెట్లను పెకిలించి వేశాడు. అదొక ఆయనకి మనోరంజనం. వానరానికి ఇదే ఆట కదా. ఆటతో పాటు రాజకార్యము. రావణేశ్వరుడికి సందేశం, తన భుజబలాన్ని తన తెలివితేటల్ని అందించటం జరిగింది. ఇదే విధంగా ఆ ద్వారక కూడా పూర్తిగా తోటలో మంచి ఫలాలు కాయలు మనోరంజనంగా ఉన్నాయి, తిన్నాడు. లాస్ట్లో బలరాముడు గర్వాన్ని చూర్ణం చూర్ణం చేశాడు. అంటే మనోరంజనంలో కూడా ప్రతి ఒక్క గడియ తను ఉంటూ ఇతరుల గర్వభంగాన్ని చేశాడు అనే విషయం ఇక్కడ మనకి తెలుస్తుంది. అందుకని wisdom of Hanumanji incidental from Ramayanam, 10 management skills.